Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన డబ్బులు అనేవి ఇప్పటి వరకు ఈ జిల్లాలకైతే మనకు ఈ ఊర్లకు సంబంధించి అయితే విడుదల చేశారు. బ్యాంకుల్లో పడుతున్నాయి. సో బ్యాంకుల్లో పడిన తర్వాత తప్పనిసరిగా ఈ ఒక్కటైతే ఇస్తే మీకైతే అమౌంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఏమేమి ఇవ్వాలి, ఏంటి, ఎవరికి పడ్డాయి, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే మీకు డబ్బులు అయితే వచ్చాయా లేదా అనేది తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క పొదుపుకు సంబంధించినటువంటి నెంబర్ ఎంటర్ చేసి మీరు తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే అప్డేట్కి సంబంధించి కొన్ని నోటిఫికేషన్స్ అనేది కలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి మీ యొక్క ఊరి పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. సో ఒకవేళ మీ యొక్క ఊరు పేరు లేదనుకోండి, మీరు కంపల్సరీగా మీ యొక్క ఊరు పేరు అలాగే మీ యొక్క జిల్లా అనేది ఏ ఊరికి సంబంధించి వర్తిస్తుందో పూర్తి వివరాలు మీకు సంబంధించి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ యొక్క ఊరికి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే కలెక్ట్ చేశానండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేశారు. విడుదల చేసిన తర్వాత కొంతమందికి కొన్ని రోజుల నుండి పడలేదు. అయితే ఇప్పుడు వీళ్ళందరికీ పడ్డాయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే పెనుగొండకు సంబంధించి, అలాగే నర్సాపురం రూరల్కి సంబంధించి డబ్బులు అయితే వేసేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి నరికల్లుకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేసేసారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి అద్దంకికి సంబంధించి కూడా డబ్బులు అయితే పడిపోయాయి. అలాగే మదనపల్లికి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే వేసేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పెనుగొండకు సంబంధించి, అలాగే మనకు చెరుకువాడకు ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి చీమకుర్తిపాలెంలో కూడా అయితే డబ్బులు అయితే వేసేశారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే వెంకటాచలంకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి దొనకొండకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేయడం అయితే జరిగింది. ఆనందపురంకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడిపోయాయి. అలాగే తిరుపతి మంగళంకు సంబంధించి డబ్బులు అయితే వేసేశారు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ పార్వతీపురం టౌన్కు సంబంధించి కూడా డబ్బులు అయితే పడిపోయాయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి నరసారావుపేటకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేసేశారు. అలాగే సత్తెనపల్లికి సంబంధించి కూడా డబ్బులు అయితే వేసేశారు. నంద్యాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేశారు. సో ఇక్కడ చూశారు కదా, మహిళలు మీటింగ్లో పాల్గొని సో డబ్బులు అనేది చెక్కులు పంపిణీ మీటింగ్లో పాల్గొన్నారు. సో ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పెనుగొండకు సంబంధించి సో ఈ విధంగా డబ్బులు అయితే వేసేశారు. రేపర్ల రూరల్కి సంబంధించి వేశారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే అనకాపల్లి, కసింకోట, అనకాపల్లి టౌను మొత్తంగా మనకు డబ్బులు అయితే విడుదల చేసేసారు. అలాగే ఇక్కడ మనం నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బొత్స సత్యనారాయణ గారు అయితే విడుదల చేశారు గొర్రెలకు సంబంధించి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు నెల్లిమర్లకు రూరల్కు సంబంధించి కూడా విడుదల చేశారు. అలాగే నెక్స్ట్ సోంపేటకు సంబంధించి కూడా విడుదల చేశారు. వింజమూరుకు సంబంధించి కూడా ఉదయగిరికి సంబంధించి విడుదల చేశారు. అలాగే ఆత్మకూరుకు సంబంధించి కూడా విడుదల చేశారు. అల్లూరుకు సంబంధించి కూడా విడుదల చేశారు. అలాగే మనుబోలుకు సంబంధించి కూడా విడుదల చేశారు. ముండ్లమూరుకు సంబంధించి కూడా విడుదల చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు అనంతపురం టౌన్కు సంబంధించి కూడా విడుదల చేశారు. అనంతపురం ఆత్మకూరుకు సంబంధించి కూడా విడుదల చేశారండి. సో ఈ విధంగా మనకు ఈ ఊర్లకు సంబంధించి డబ్బులు అనేది విడుదల చేశారండి ఏపీ ప్రభుత్వము. అయితే మీ యొక్క ఊరు పేరు ఈ లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లిస్టులో ఉంటే కనుక మీరు బ్యాంకులకు వెళ్ళి తీసుకోండి. ఒకవేళ అన్ఫార్చునేట్లీ మీ యొక్క ఊరు పేరు అనేది ఇంకా రాలేదనుకోండి, సో మీ యొక్క ఊరు పేరు రాకపోతే కనుక తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే మీరు మీ యొక్క ఊరు పేరుతో పాటు మీ యొక్క జిల్లా పేరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే కనుక ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా నేను న్యూస్ పేపర్ క్లిప్స్ అనేది కలెక్ట్ చేసి గ్యాదర్ చేసి మీకోసం వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. అలాగే మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అని ఉంది, అక్కడ నుంచి చెక్ చేసుకోవచ్చండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చిన లైక్ చేసుకుని తెలియజేసుకుని ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.